హాయ్ అండి, ఇవాళ నేను రాగి జావా తయారు చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు రాగి పిండి, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, జీడిపప్పు, బాదం, వాల్నట్స్, బెల్లం పౌడరు. ఇప్పుడు ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఇవి బాగా మరిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఇవి బాగా మరగాలి. వాటర్ ముందు బాగా బాయిల్ అవ్వాలి. మనం ఈ వాటర్లో ఈ రాగి పిండి వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇది ఒక కప్పు రాగి పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిని మనము మంచిగా కలుపుకోవాలి. ఇవి ఉండలు ఉండకూడదు ఈ రాగి పిండిలో. అసలు ఉండలు ఉంటే అక్కడ కూడా ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇది బాగా మెల్ట్ అయిపోయింది, కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీలో వేసుకుందాం. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే ఈ రాగి జావ చాలా టేస్టీగా ఉంటుంది ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల. ఇది బాగా మెదిగిపోయింది, వాటర్ బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ కరిగి ఇవి ఈ రాగి పిండిని ఎత్తి ఇందులో వేసుకుందాం మనం. రాగి జావ అనేది సమ్మర్లో చాలా ఎనర్జీ డ్రింక్. ఇది రోజుకి ఒక గ్లాస్ తాగినా చాలు. టిఫిన్ బదులుగా నైట్ కానీ ఏదో ఒక టైంలో ఒక గ్లాస్ తాగగలిగితే సరిపోతుంది అసలు. ఇది సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మరిగించుకోవాలి మనం. అప్పుడు బాగా చిక్కబడిపోతుంది ఈ జావా. చూడండి, చాలా తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయినట్టే. ఇందులో ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్తో పొడి చేసుకున్నాం కదా అది. తర్వాత ఇది బెల్లం పొడి అండి, బెల్లం పౌడరు. ఇది కూడా ఒక కప్పు వేసుకుంటున్నా నేను. మనకు అవసరమైనంత తీపి వేసుకోవచ్చు, మరీ ఎక్కువ షుగర్ లేకుండా తక్కువగా వేసుకోవాలి. ఈ పొడి అంతా వేసుకున్నాక దీన్ని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, బెల్లము ఇదంతా వేసుకున్నాం కదా. వేసుకున్నాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉంచుకొని స్టవ్ ఆపేసేసుకుందాం. ఈ జావలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. జస్ట్ కొంచెం తీపి తెలియాలంటే సాల్ట్ పడాల్సిందే. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు వేసుకుందాం. ఇదిగోండి, ఇవి కాచి చల్లార్చిన పాలు. ఈ పాలు ఆ జావలో వేసేసుకుందాం మనం. ఈ పాలు వేయడం వల్ల ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది ఈ జావలో, మనకి రాగి జావలో. ఒక గ్లాస్ తాగగలిగితే సరిపోతుందండి రోజులో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.